హలో నమస్తే, నేను journalist ynr. TDP Janasena పొత్తుకు సంబంధించిన అంశం పైన జన సైనికుల్లో కొంత అసంతృప్తి ఉంది, కొంత ఆందోళన ఉంది. ఏం జరుగుతుంది, ఎన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎక్కడ పోటీ చేస్తాం లాంటివి. ఇది నేను చెప్తున్న ఆందోళన కాదు, ఆ ఆందోళన, ఆ బాధ ఉందనే విషయాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా pawan kalyan గారే చెప్పారు. పొత్తు ధర్మాన్ని పాటించకుండా tdp వ్యవహరించింది, పొత్తు ధర్మాన్ని పాటించకుండా అభ్యర్థులు ఎవరో ప్రకటించేసింది. అభ్యర్థుల ప్రకటన చేయడం కారణంగా మా కార్యకర్తలు బాధపడుతున్నారు, వాళ్ళకి నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పారు. అంతేకాదు, tdp 2 సీట్లు ప్రకటించింది కాబట్టి నేను 2 సీట్లు ప్రకటిస్తున్నానని చెప్పారు. ఈ పరిణామాలన్నీ ఖచ్చితంగా జన సైనికులకి ఆనందం కలిగించే పరిణామాలు. కానీ ఆ తరువాత janasena అధినేత పదే పదే చెప్తున్న మాట, జగన్మోహన్ రెడ్డి సర్కారును గద్దె దించడం కోసం పనిచేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం ఏ రకమైన త్యాగాలకైనా సిద్ధపడిపోవాలి, సీట్లు ముఖ్యం కాదు, జగన్మోహన్ రెడ్డి గద్దె దిగడం ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు ముఖ్యం, పార్టీ ప్రయోజనాలు, నా ప్రయోజనాలు, నాకు పదవులు, పార్టీ నాయకులకు పదవులు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి జరగాలంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన పోవాలి. అది పోవాలంటే మనం తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయాలి. తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితిలో మన ప్రయోజనాలు మనం పక్కన పెట్టేయాలి. మన అందరి ఆలోచన ఒకటే కావాలి, అది జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం. ఇది స్థూలంగా pawan kalyan మనసులోని మాట, pawan kalyan పదే పదే చెప్తూ వస్తున్న మాట. ఆయన చెప్తోంది జగన్మోహన్ రెడ్డి గారి గద్దె దిగడం గురించి మాత్రమే. కానీ సగటు janasena నాయకులు, సగటు janasena కార్యకర్తలు, హార్డ్ కోర్ pawan kalyan అభిమానులు కోరుకునేది వేరు. వాళ్ళు కోరుకుంటోంది pawan kalyan ముఖ్యమంత్రి కావాలి, pawan kalyan ముఖ్యమంత్రి కావాలనేది మాత్రమే వాళ్ళకి ప్రయారిటీ. జగన్మోహన్ రెడ్డి దిగిపోవడం కంటే pawan kalyan ముఖ్యమంత్రి కావడం అనేది ప్రయారిటీ. జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి ఓకే, మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడా లేదా? జగన్మోహన్ రెడ్డిని దింపేద్దాం ఓకే, మన పరిస్థితి ఏంటి కూటమిలో? జగన్మోహన్ రెడ్డి దిగిపోయి chandrababu నాయుడు గారు వస్తే మనకేంటి ప్రయోజనం? జగన్మోహన్ రెడ్డి దిగిపోయి tdp janasena కూటమిలో pawan kalyan ముఖ్యమంత్రిగా ఉంటారా లేదా? ఇది జన సైనికులు కోరుకుంటోంది. వాళ్ళు పవన్ కళ్యాణ్ని పొజిషన్లో చూడాలనుకుంటున్నారు, వాళ్ళు pawan kalyan పరిపాలన కావాలనుకుంటున్నారు, వాళ్ళు pawan kalyan పరిపాలనలో భాగస్వామి కావాలనుకుంటున్నారు, వాళ్ళు పవన్ కళ్యాణ్కి మెజారిటీ సీట్లు కావాలనుకుంటున్నారు, వాళ్ళు pawan kalyan ప్రభుత్వాన్ని నడిపించాలని కోరుకుంటున్నారు. కానీ pawan kalyan జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలని మాత్రమే కోరుకుంటున్నారు. ఆ తర్వాత దానిపైన కాన్సన్ట్రేట్ చేయట్లేదు. ఇక్కడ janasena క్యాడర్కు పవన్ కళ్యాణ్కి మధ్య రిఫ్ట్ కనిపిస్తోంది.
అధినేత ఒకటి ఆలోచిస్తున్నాడు, క్యాడర్ మరొకటి కోరుకుంటున్నారు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయకపోతే, ఈ రెండింటిని ఎక్కడో చోట అడ్జస్ట్ చేయకపోతే కూటమి కట్టడం ద్వారా వచ్చే రాజకీయ ప్రయోజనం ఇద్దరికీ వచ్చే పరిస్థితి ఉండదు. ఈ ఎన్నికల్లో మనం పోటీ చేయం, ఈ ఎన్నికల్లో మనకు ప్రయోజనాల కంటే కేవలం chandrababu నాయుడు గారిని సీఎం చేయడమే ముఖ్యం. ఆయన సీనియరు, అనుభవజ్ఞుడు, ఆయన నాయకత్వంలో విధ్వంసం, జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేసిపోయారు, ఆ విధ్వంసం అంతా సరిదిద్దాలంటే నాకంటే chandrababu నాయుడు గారే బెటర్ అని pawan kalyan గారు ఓపెన్గా చెప్పగలరా? చెప్పే పరిస్థితి ఉంటుందా? ఇన్ఫ్యాక్ట్ చెప్తే కూడా ఆయనతో పాటు నడవడానికి చాలామంది సిద్ధంగా ఉండి ఉండొచ్చు. కానీ ఆ ప్రయత్నం కూడా pawan kalyan చేయట్లేదు. చేయకపోగా జన సైనికులు ఏం కోరుకుంటున్నారో, ఏం ఆశిస్తున్నారో, ఏమి వాళ్ళ కోరికగా ఉందో దాన్ని హరిరామ జోగయ్య గారి లేఖల రూపంలో బయటకు తీసుకొస్తున్నారు. దీని వెనక ycp ఉంది అంటూ tdp అనుకుండొచ్చు, లేదు pawan kalyan గారే జోగయ్య లేఖల వెనక ఉన్నారంటూ కొంతమంది అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఈ లేఖలు ఆయనతో రాయిస్తున్నారు? రాయించడం వెనక ఉద్దేశం ఏంటి? ఇటువంటి లేఖలు రాయించడం ద్వారా tdp పైన ఒక ప్రెజర్ బిల్డ్ చేసే ప్రయత్నం pawan kalyan చేస్తున్నారా? నిజంగా pawan kalyan అలా చేయగలరా? pawan kalyan అలా బ్యాక్డోర్ పాలిటిక్స్ చేస్తూ ఉండే రాజకీయ నాయకుడిగా చూసామా ఇప్పటివరకు అంటే ఖచ్చితంగా లేదు. ఆయన ఏదున్నా ఓపెన్గా స్ట్రైట్గా మాట్లాడుతూ ఉంటారు. తెర వెనక పాలిటిక్స్ చేయడం, తెర వెనక మనుషులను ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం pawan kalyan చేసిన దాఖలా కనపడదు. సో అప్పుడు జోగయ్య లేఖల వెనక pawan kalyan ఉన్నారు అని అనుకోవడానికి ఆస్కారం లేదు. మరి ఎవరున్నారు pawan kalyan జోగయ్య లేఖల వెనక? సామాజిక వర్గం ఉంది. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రముఖులంతా, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలంతా pawan kalyan ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. మా వర్గాల నుంచి ఒకరికి అవకాశం రావాలి, అది pawan kalyan రూపంలో మాత్రమే కనపడుతోంది. అటువంటి అవకాశం కూడా ఇప్పుడు ఉంది. ఇంతకు మించిన అవకాశం మళ్ళీ భవిష్యత్తులో వస్తుందో లేదో, ఈ అవకాశాన్ని మనం వదులుకుంటే ఎలా అనే ఆలోచన వాళ్ళలో కనపడుతోంది. సో దీన్ని బ్యాలెన్స్ చేయడం పైన pawan kalyan ఎలా దృష్టి పెడతారో చూడాలి. ఒకటి, ఆయన అనుకుంటున్న లక్ష్యం వైపే మిగతా వాళ్ళంతా ట్రావెల్ అవ్వాలంటే నాకు పదవి అవసరం లేదని ఒక క్లారిటీ ఇచ్చి pawan kalyan వీళ్ళని కన్విన్స్ చేయాలి. లేదు వీళ్ళు కోరుకుంటున్నట్టుగా pawan kalyan మారాలి అంటే సీఎం పదవిలోనూ రేపొద్దున అధికారంలోనూ ఆయన షేర్ ఏంటి అనేది ఓపెన్గా క్లారిటీ ఇవ్వాలి. ఈ రెండు జరగకపోతే అధినేత తలిచింది ఒకటి, కార్యకర్తలు కోరుకున్నది ఒకటి, కాబట్టి ఫలితం ఇంకొకటి అనే పరిస్థితి 2024 ఎన్నికల తర్వాత ఉండే అవకాశం కనిపిస్తోంది.